ఇంతకు ముందు వీడియోలో సండే స్పెషల్ మా ఇంట్లో ఏం చేసుకోవట్లేదు, ఇక్కడ షాప్స్ అన్ని బంద్ ఉన్నాయని చెప్పాను కదా.
ఇంకా
అదైతే మా ఆయన మైండ్ లో పెట్టుకున్నట్టున్నాడు. ఇంకా ఈ రోజు మార్నింగే లే నుంచి అయితే మటన్ అయితే తెప్పించారు.
చారు
లేలో ఉండే గొర్రెలు మన సైడ్ ఉండే గొర్రెల్లాగా అస్సలే ఉండవు.
కుదురు
కుదిరితే ఆ గొర్రెలు చూసే ఛాన్స్ నాకు ఎప్పుడైనా వస్తే కంపల్సరీ మీకైతే అవి చూపిస్తాను. గొర్రెల హెయిర్స్ అయితే దాన్ని కళ్ళు కూడా మనకు కనిపించవు. ఫుల్ అసలుకి చాలా అంటే చాలా హెయిర్ అయితే ఎలా ఉంటే మనకెందుకని లైట్ తీసుకోకండి.
ఆ గొర్రెలు
ఇక్కడ మేము తింటున్న మటన్ అయితే అదే గొర్రెలేదనమాట. తీసుకొచ్చిన మటన్ అయితే నేను దాదాపుగా ఒక 40 విజిల్ వచ్చే వరకు అయితే పెట్టుంటాను.
నా
స్టవ్ మొత్తం ఖరాబ్ అయింది, కిచెన్ కూడా ఖరాబ్ అయింది, కానీ ఆ మటన్ మాత్రం ఉడకలేదు.
ను
మటన్ ఉడకడానికి వేసింది కొద్ది వాటర్, కానీ కిచెన్ టాప్ మొత్తము ఖరాబ్ అయిపోయింది.
వి
విజిల్స్ నుంచి వచ్చే వాటర్ అయితే ఇంకా విండోస్ కి ఫ్రిడ్జ్ కి అంతా పడింది అన్నట్టు. ఇంకా మళ్ళీ నాకు ఒక డబల్ వర్క్ అది. కుక్కర్ లో ఏం ఉడకబెట్టాలనుకున్నా సరే ప్రతిసారి అయితే టిష్యూ పేపర్ తో ఇలా డ్రెస్ అయితే వేసేస్తాను. కుక్కర్ నుంచి వచ్చే ఎక్స్ట్రా వాటర్ ఏమైనా ఉంటే ఈ టిష్యూ పేపర్ వరకే వచ్చి ఆగిపోతుంది అనమాట. పొరపాటున ఎప్పుడైనా ఇంకా విజిల్ కి ఇలా పెట్టకుంటే ఇంకా మొత్తం చిట్లిపోతుంది వాటర్. నేనైతే అన్ని సార్లు విజిల్ పెట్టినా మటన్ ఉడకలేదని చెప్పేసి మళ్ళీ అయితే ఉప్పు కారం అన్ని వేసి మళ్ళీ అయితే ఒక 5 విజిల్స్ వరకు అయితే పెట్టేసి అయితే మటన్ అనేది పర్ఫెక్ట్ గా అయితే ఉడికిపోయింది.
అయితే ఇప్పుడను
కొందరైతే ఇంట్లో గుడ్డి ముగ్గురున్నా సరే చికెన్ గానీ మటన్ గానీ ఫిష్ గానీ ఏదైనా ఉన్నా సరే అసలుకి నీళ్ళ చారులాగా పెట్టేస్తుంటారు. టమాటా చారు పెట్టొచ్చు, పప్పు చారు పెట్టొచ్చు, లాస్ట్ కుంటే ఈ నాన్ వెజ్ కూడా చారు పెట్టాలా అనిపిస్తుంది నాకైతే.
టమాటో నేనైతే
అయితే ఒక్క పూటకైనా సరే తృప్తిగా తినాలనుకుంటున్నాను కాబట్టి చెంబెడు నీళ్ళు పోసి కుండెడైతే చేసుకోవాలనుకోవట్లేదు.
నలుగురు
నలుగురికి ఇదైతే 2 పూటల మస్తు మస్తు అవుతుంది. చాలా రోజుల తర్వాత మటన్ తింటున్నాం కాబట్టి ఈ రోజు పండగ.
నేనైతే
ఇంకైతే అందరికీ మటన్ కర్రీ ఈజీగానే వచ్చేస్తుంది కాబట్టి నేనైతే ప్రాసెస్ అయితే ఏం చెప్పలేదు. ఇక్కడ వెళ్తూ వెళ్తూ ఒక చిన్న లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి.
వెళ్తే.